హాయ్ అండి. ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నేను వ్రతం చేసుకోవాలండి, దండం పెట్టుకున్నాను అంతేను. వ్రతం అంటే కలసం పెట్టి అన్నీ ముత్తైదులు పిలిచి భోజనాలు పెట్టి అవన్నీ చేయాలి. అది వరలక్ష్మి వ్రతం రోజు చేస్తాను నేను. మీరేం చేస్తున్నారు? ఈరోజు చేసుకునే వాళ్ళకి శుభాకాంక్షలు అండి. వ్రతం చేసుకునే వాళ్ళకి, వచ్చే వారం చేసుకున్న వాళ్ళకి అన్ని పనులు ముందుగా చక్కబెట్టుకోండి అండి, టెన్షన్ పడకుండా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, అన్నీ రెడీ చేసి మా పూజ గది ఎలా ఉందో చూడండి. ఒక్క లైక్ ఇవ్వండి. Thank you.